బట్ కానీ సూపర్ సింగర్స్‌కొచ్చినప్పుడు అందరూ ఎక్కువ మంది హైదరాబాద్ వాళ్ళు ఎక్కువ మందున్నారు.
అవును.
బయట నుంచి వచ్చిన వాళ్ళు మీరొకళ్ళు, ఇంకొక పర్సన్ వైజాగ్ పర్సన్ ఇలా కొంతమంది బయట నుంచి ఉన్నారు.
హేమంత్.
కానీ ఈ వీళ్ళతో మింగిల్ అవ్వడం జరిగిందా రాగానే?
నేను రాగానే నాకు మింగిల్ ఎక్కువంటే హేమంత్.
హేమంత్.
నేను ఒకే రూమ్ అనమాట తను నేను. అహా! ఒకే రూమ్‌లో ఉండేవాళ్ళం.
ఓకే.
తను నేను వెళ్ళగానే బాగా రిసీవ్ చేసుకొని తను చాలా ఫ్రీగా ఉంటాడనమాట.
అభిమానమా?
అంటే ఏమో తెలీదు. కానీ ఆయన మాటలు, ఆయన విధానం చూస్తే నాకు వీడేంటి ఇలా ఉన్నాడు? <chuckles> ఇంక నన్ను పట్టించుకుంటాడా లేదా? అని నాకు కొంచెం ఇంకా ఇదే కదరా నేను రావడం శ్రీకాకుళం నుంచి.
అవునవునవును. అవునవును.
కొంచెం భయమేసింది. కానీ చాలా ఫ్రీగా ఉన్నాడు. అలానే మంచి ఫ్రెండ్ అయ్యాడు వాడే. తక్కువ టైంలో చాలా ఎక్కువ వాడి దగ్గర నుంచి నేర్చుకోవడం. మంచి ఫ్రెండ్ వాడు.
అంత మంచిగా సూపర్ సింగర్స్‌లో చూసిన తర్వాత పెద్ద పెద్ద జడ్జెస్ ముందు పాడడం అండ్ ఎప్పుడు చూసినా ఒక స్పెషల్ గెస్ట్ వస్తూ ఉండేవారు అక్కడికి.
అవును.
వాళ్ళ దగ్గర నుంచి అప్రిషియేషన్స్ ఇలాంటివన్నీ చూసినప్పుడు అసలు ఇన్నర్ ఫీలింగ్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నేను ఇక్కడ వరకు రావడం ఇది పెద్ద నా కల ఇది. నేను ఇక్కడి వరకు రావాలి అని చెప్పేసి. కానీ ఇంకా నేను టాప్ 10 వరకు అలా కంటిన్యూ అవ్వడం అనేది నాకు చాలా హ్యాపీ మూమెంట్. తర్వాత నేను మణిశర్మ గారిని కలవడం. తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ తమనన్న చేతుల మీదుగా చెక్ తీసుకోవడం. ఇవన్నీ నాకు చాలా <tsk> తీపి జ్ఞాపకాలనుకోవచ్చు. చాలా మంచి గుర్తులివి.
ఇప్పుడు వన్స్ మీరు సూపర్ సింగర్స్‌లోకొచ్చిన తర్వాత చాలా మందిని కలుస్తున్నారు. చాలా మంది సెలబ్రిటీస్ తోటి అప్రిషియేషన్స్ జరుగుతున్నాయి.
అవును.
ఇక్కడ ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ ఏంటసలు?
ఇంట్లో వాళ్ళంటే వాళ్ళకి ఇలా నేను ఇక్కడ వరకు రావడం ఇదంతా <tsk> పెద్దగా వాళ్ళకి తెలీదనమాట. వాళ్ళేంటంటే ఉదయం లేవగానే పొలం పనులకి వెళ్ళడం, మళ్ళీ నైట్ రావడం. <tsk> ఇది తప్ప ఇంకేం తెలీదు. నేనిప్పుడు ఇక్కడ ఫస్టొచ్చానన్నా వాళ్ళకి అంత పెద్ద ఫీలింగ్ ఏమి ఉండదు. ఎందుకంటే ఆళ్ళకి అంత తెలీదది. పర్వాలేదు మా వాడు అక్కడి వరకెళ్ళాడు. ఇదైతే ఉందాళ్ళకి. అది తెలుసు. కానీ అంతకు మించి ఓహ్! టాప్ 10 వరకు వెళ్ళాడా? ఈ సాంగ్స్‌కి ఇలా వచ్చాయి అప్రిసియేషన్స్ అవి ఇవి ఇలాంటివేం వాళ్ళకి తెలియవనమాట. అర్థం కావు.
హ్మ్. హ్మ్.
కానీ మంచి ఫీల్ ఉంది ఆళ్ళలో. మా వాడు ఇన్నాళ్ళకి మంచిగా 2 రాష్ట్రాల్లో మంచి పేరు తెచ్చుకున్నాడని చెప్పేసి చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
మా ఊర్లో వాళ్ళు కూడా చాలా వరకు నాకు సన్మానం చేయడం, రాగానే వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం చాలా బావుంది.
వావ్! హ్మ్. సన్మానాలు గూడా జరిగాయా?
<chuckles> జరిగాయి.
ఓకే.
అది ఎప్పుడు అది తక్కువ అంతకుముందు. కానీ ఇది ఫస్ట్ ఈ విధంగా నేను సన్మానం చేసుకోవడం చాలా మంచి ఆనందాన్ని పొందాను.
ఎందుకంటే ఈవినింగ్ టెలికాస్ట్ అయ్యే ఒక ప్రోగ్రామ్ వీకెండ్‌లో. సో, చాలా మంది ఇళ్లల్లో పెద్దవాళ్ళందరూ గూడా కూర్చొని చూడగలిగే ప్రోగ్రామ్ ఇది. దీనికి ఎటువంటి లిమిటేషన్స్ ఉండవు కాబట్టి హ్యాపీగా చూసే ప్రోగ్రామ్ ఇది.
అవును.
అందులో ఏంటంటే మనకి బాగా తెలిసిన అబ్బాయి, మన అబ్బాయి, మన ఊరు అబ్బాయి అని చెప్పేసేసి అనిపించేసరికి ఆటోమేటిక్‌గా ఆ ఫీల్ అనేది హై మూమెంట్‌లా అనిపిస్తూ
అవును. అంటే అప్పటి వరకు మా టీవీలో సూపర్ సింగర్ అనేది మా సైడ్ ఎవరికీ తెలీదు.
ఆ!
కానీ అనుకోవడం అన్నమాట అక్కడ.
ఓకే.
కానీ నేనొచ్చాక ఒక చిన్న పేపర్‌లో ఏసారనమాట. సాక్షి పేపర్‌లో నాది ఒక చిన్న పోర్షన్ వేశారు. ఆ తర్వాత అటు సైడ్ మొత్తం మా సైడ్ నుంచి అందరూ ఇంకా 9 అవ్వగానే మా టీవీ ఆన్‌లో ఉంటదనమాట. ఈ ప్రతి మా ఊర్లో అందరూ అదే చెప్పడం. మేము పనుల నుంచి కరెక్ట్‌గా అదే టైంకొస్తాం. రాగానే మా ఊరు నుంచి వెళ్ళిన అబ్బాయి వస్తున్నాడని చెప్పి ఫస్ట్ అదే మేము మా టీవీ ఆన్ చేయడం.
మామూలుగా సూపర్ సింగర్స్‌లో ఫస్ట్ ఒక మీ ఊరు నుంచి వెళ్ళిన పర్సన్ మీరేనా?
హ్మ్.
సూపర్ సింగర్స్ అని కాదు. టీవీలో
ఆ! నేనే. అవును.
అది వాళ్ళకు చాలా గొప్ప.
చాలా గొప్పగా ఫీల్ అయ్యారాళ్ళు.
ఓకే. ఏంటసలు మీ శ్రీకాకుళమా? శ్రీకాకుళం పక్కన ఏదైనా విలేజా?
శ్రీకాకుళంలో నర్సన్నపేట మండలం. అక్కడ దగ్గరలో వియ్యనపురం అనే విలేజ్ అనమాట.
ఓకే. విలేజ్ చిన్నది.
కొంచెం ఆ! విలేజ్ చిన్నదే.
ఇప్పుడు మీరు మీ విలేజ్‌లో అందరికి బాగా తెలిసిన పర్సన్ అయ్యుంటారు.
ఆ! ఆల్రెడీ అంతకు ముందే తెలుసు. కానీ మా వైపు బాగా తెలుసు ఇప్పుడు ప్రెజెంట్. మా సైడ్‌లో ఇంకా చాలా విలేజెస్ ఉంటాయి కదా! నేనెక్కడికి వెళ్ళినా వాళ్ళు ఆపి మరీ పలకరిస్తున్నారనమాట నేను వెళ్ళిన తర్వాత.
ఓకే. అసలు ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? పేరెంట్స్ ఏం చేస్తున్నారు?
మా పేరెంట్స్ డైలీ లేబర్ అనమాట.
ఓకే.
కూలీ పనులు చేసుకొని బ్రతకడం.
వావ్!
అన్నయ్య
కానీ అక్కడి నుంచి వచ్చినా గానీ ఇప్పుడు ఇంత రికగ్నైజేషన్ మీకు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా!
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అమ్మకి కానీ, నాన్నకి కానీ ఇద్దరిలో ఎవరికైనా సరదాగా పాటలు పాడడం ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నాయా?
అమ్మకి కొంచెం ఉంది. అంటే వాళ్ళు వరి ఊడుస్తారు కదా! నాట్లేస్తారు. ఆ టైంలో వాళ్ళు పాడుతూ చేస్తారనమాట ఆ వర్క్. అలా అమ్మగారికి కొంచెం అది ఉంది.
హ్మ్.
బహుశా దానివల్ల నాకిలా వచ్చిందేమో. కానీ అమ్మగారికైతే అదుంది.
ఓకే. సో, నాట్లేసేటప్పుడు పాటలు పాడడం.
ఆ! గౌరమ్మ తల్లి పాటలేవో ఉంటాయి కదా! అవి అమ్మగారు పాడతారు.
హ్మ్. ఓకే.